హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? ఈ వీడియో అయితే చిన్నదిగానే తీసానులేండి, అంటే మరీ అంత పెద్ద వీడియో ఏం కాదు. అంటే దీనికి ముందు వీడియోలో శారీ రేట్ అయితే చెప్పలేదు. దీంట్లో శారీ రేటు ఇంకా దాని గురించి అయితే చెప్తామని ఒక చిన్న వీడియోగానే తీసానమాట. ఇంకైతే నిన్న శుక్రవారం కదండి, నేను ఐదింటికి లేచి ఇంట్లో పనులు అయితే మొదలుపెట్టానమాట. ఇంక ఈ వాకిట్లో అయితే ముగ్గు అయితే కొంచెం మార్చాను. బ్రష్ పెట్టి రుద్ది, ముందు రోజు ముగ్గు అయితే బ్రష్ పెట్టి రుద్దితే పోయిద్దిలే, ఇంకా అలా రుద్ది ఇలా చిన్న ముగ్గు అయితే వేసుకున్నాను అనమాట. ఇదేంటంటే మరి మెయిన్ రోడ్డు, నేను రోడ్డు మీదే ముగ్గు వేస్తున్నట్టే ఉండిద్ది అనమాట ఇక్కడైతే మాత్రం. అందుకే అంత పెద్దయ్యి ఎక్కువ కష్టపడకుండా సింపుల్గానే వేసేసుకుంటూ ఉంటా. ఇంకైతే ఈ వాకిల్లో అంటే ఈ వాకిట్లో అయితే ఇలా వేసాను. నేల తడిగా ఉండి, అంటే చాక్ పీస్తో వేసినప్పుడు తడిగా ఉంటే కొంచెం అంత డీప్గా కనిపించవు, కానీ తడంతా ఆరిపోయిన తర్వాత ఇంకా బాగా తెల్లగా కనిపిస్తాయి ముగ్గులైతే. ఇలా వేసాను అనమాట. ఇంకైతే అమ్మాయికి బాక్సులోకి మావయ్యకి బాక్సులు ఇలా పెడుతున్నాను. అంటే ఈరోజు బంగాళదుంప టమాటా ఎగురు వండాను అనమాట. మరీ ఎర్రగా ఉంది, కారం ఎక్కువ వేసానని అయితే అనుకోమాకండి. టమాటాలు బాగా ఎర్రగా ఉన్నాయి, దానివల్ల కూర కూడా బాగా ఎర్రగా వచ్చింది. ఇంకైతే బాక్సులో పెట్టేస్తే అమ్మాయి కూడా కాలేజీకి అయితే బయలుదేరిందనమాట. వెళ్ళిన దాకా అక్కడే ఉండి వెళ్ళ బండి స్టార్ట్ బండి స్టార్ట్ అయ్యాక అప్పుడు వస్తాడనమాట యువతలకి. అదిగోండి. ఇంక ఈరోజు అయితే గార్డెన్లో ముగ్గు అమ్మాయి కాలేజీకి వెళ్ళిన తర్వాత వేశానండి. నిజం చెప్పాలంటే ముగ్గు వేసేటప్పుడు వీపు మాడిపోయిందనే చెప్పాలి, అంత ఎండ ఉందన్నమాట. తొమ్మిది ఆ టైంకే బాగా అసలు వల్ల కాలేదు ముగ్గు వేయటానికి. ఇంకా ఎప్పుడు వేసే డిజైన్ ఎప్పుడు ఇయే వేస్తున్నాను కదా, కొంచెం మారుస్తామని కూడా ఇంకా నా వల్ల కాల, తొందరగా వేసి పక్కకు వచ్చేయాలి అన్నట్టుగా అయితే అనిపించింది, అంత ఎండ ఉంది. ఇంకైతే ముగ్గిసుక ఏ ముగ్గు వాడుతున్నారని చెప్పి బ్రాండ్ చూపించమని అయితే కామెంట్లు అడిగారనమాట, అందుకే ఇలా చూపిస్తున్నాను. చూసారు కదండి, నేనైతే ఆ ముగ్గు ప్యాకెట్ బ్రాండ్ అయితే అది వాడతానమాట. నేను ఎప్పుడు ఎప్పుడు కూడా అదే తీసుకొస్తాడైతే మా ఆయన, ఇంకో బ్రాండ్ ఉందా లేదా అనేది అయితే నాకైతే తెలీదు, ఎప్పుడు అయితే ఇదే వాడతాను. చూస్తున్నారు కదా, ఇలా ఉండిద్ది, తెల్లగాను ఇలా ఉండిద్ది అనమాట. నేనైతే ఇంకా ముగ్గిసుకలు అయితే అసలు ఏం కలపనండి, అలాగే వాడేస్తాను. ఇంకా బయట పని అంతా అయిపోయిన తర్వాత వంటగదిలో క్లీన్ చేసుకుంటాము అని చెప్పి గ్యాస్ అది ఇంకొకేసారి ఈరోజు సుండిపిండిలో అంటే సుండిపిండి కలుపుకునే పని అయితే ఉంది. సుండిపిండి కలుపుకోవటం అంటే ఇలా, అంటే నేను అమ్మటానికి ఇలా ప్యాకెట్లు అయితే కడతానండి. ఇంకా అవే నేను రెండు దాంట్లో వేసుకొని, ఇదేంటంటే బాగా మెత్తగా వేస్తున్నారు గ్రైండర్, అంటే నేను మరగ పంపిస్తాను కదా, వాళ్ళు చాలా మెత్తగా వేస్తున్నారనమాట.
నేను మరీ అంత మెత్తగా అయితే వాడను, నేను కొంచెం గరుగ్గానే ఉండాలి. అందుకని చెప్పి నేను కొంచెం ఇలా ఎప్పుడు కూడా ఉత్త బియ్యాన్ని అంటే పొడి బియ్యాన్ని మిక్సీ పట్టుకొని ఇలాగైతే కలుపుకుంటాను. పొడి బియ్యం అనమాట. ఏంటంటే చిన్నపిల్లలకి మెత్తగా ఉన్నా వాడుకోవచ్చు పర్వాలేదు, కానీ కొంచెం మళ్ళా పెద్దవాళ్ళు అయితే మాత్రం కొంచెం రఫ్గానే ఉండాలి. అంటే మన స్కిన్ను స్క్రబ్ చేస్తున్నట్టుగా మనకు అనిపించాలన్నమాట, అప్పుడే బాగుండిద్ది. మరీ పౌడర్ అంటే పౌడర్తో రుద్దుకున్నట్టుగా మెత్తగా అయితే ఉండకూడదు. చాలామంది అంటే సున్నిపిండి కొనుక్కొని తీసుకెళ్లే వాళ్ళు చిన్నపిల్లలే, చిన్నపిల్లలు పసిపిల్లలు అప్పుడే పుట్టిన పిల్లలకి అలా తీసుకెళ్తున్నారండి. చిన్నపిల్లలకే ఎక్కువ ఎక్కువగా తీసుకెళ్తున్నారనమాట. నెలలో ఒక ఐదు కిలోలకి అలా వేపిస్తే అవి ఒక నెలకి అయిపోతుంది. మళ్ళీ అలా నెల నెల వేసుకుంటున్నాను అనమాట. ఇంక ఇలా అలా కొంచెం రోత వద్దని చెప్పి ఒకేసారి ఆ పని చేసి వంటగది క్లీన్ చేసుకుంటాంలే అని చెప్పి ఇంకా ఇలా చేశాను అనమాట. ఇంకా ఎప్పుడూ లాగానే డైలీ రొటీన్ లాగానే ఎప్పుడు ఇంట్లో పని అంతా అయిన తర్వాత మగ్గం దగ్గరికి వస్తే మగ్గం అయితే ఇలా ఉందండి. మామూలుగా రాత్రిపూట అంటే గురువారం రోజు వీడియో పెట్టాను కదండి, ఆ రోజు రాత్రే ఇవి అతికాను అనమాట జర్రీలు. అంటే మామూలుగా మొత్తం అయిపోయాయి, రెండు ఆగిపోయినాయి, మొత్తం అయిపోయాయి. కానీ ఆ రోజు వీడియోలో నెంబర్ ఇచ్చాను కదండి, చాలామంది ఫోన్ చేశారు. ఆడవాళ్ళు అందరూ పది మంది ఆడవాళ్ళ దాకా చేశారనమాట. అందరూ కూడా ఒకేలాగా మాట్లాడారు, అదే ఆశ్చర్యం. అందరూ కూడా ఒకేలాగా మాట్లాడారు, బాగా మాట్లాడారు అనమాట. అసలు నేను ఇంకా ఏమని చెప్పాలోలే, అందరూ అయితే చాలా బాగా మాట్లాడారు. ఇంకా అదే చేస్తారని నాకు నేను ఎదురు చూస్తున్నాను అనమాట. ఖచ్చితంగా చేస్తారు, డైలీ వీడియోస్ చూసేవాళ్ళు చేస్తారు కంపల్సరీ. మాట్లాడాలని చెప్పి నేను అంటే మాట్లాడకుండా మరీ కూడా ఉండకూడదు కదా, ఫస్ట్ రోజన్నా ఇచ్చినప్పుడు మాట్లాడాలని చెప్పి నేను ఫోన్ దగ్గరే పెట్టుకొని మాట్లాడుతూనే ఉండాను అనమాట. మాట్లాడుతూనే వీటి వరకు అయితే అతికాను. ఇంకైతే ఇవి చూడండి, ఇవైతే మామూలుగా ఊళ్ళోకి వచ్చి కొంటారండి, జర్రీ తుక్కు జర్రీ తుక్కు ఉందని చెప్పి అడిగి మరి కొంటారనమాట. ఇదైతే కొనర్లేండి, ఇది వేస్టే. జర్రీ అయితే కొంటారనమాట, ఇవైతే కొంటారు. ఇవి జాగ్రత్త అయితే పెట్టుకుంటాము. ఇంకా ఇవి రెండు అయితే అతకాలి. ఇదైతే మామూలుగా దీనికి ఇలా అతకాలి, అదేమో దానికి. ఇంక ఈరోజు కూడా ఫోన్లు వచ్చినాయి, మరీ అంత ఎక్కువ రాలేదులే, కానీ ఒకరు నలుగురు ఐదుగురు చేశారు. కొన్ని ఫోన్లు అయితే ఎత్తలేదు, మళ్ళీ చేస్తే ఎత్తుతామని అనుకున్నాను కానీ చేయలేదులేండి. ఏంటంటే టైం చూసుకొని ఎత్తుతూ ఉంటున్నానులే నేనైనా, మళ్ళీ నాకు పని ఆగిపోతూ ఉండిద్ది కదా. కానీ ఫస్ట్ మాట్లాడకపోవటం కూడా కరెక్ట్ కాదు, అందుకే నేను కొంతమందితో అయితే మాట్లాడాను. అందరూ కూడా చాలా బాగా మాట్లాడారు. ఇంక ఇక్కడైతే మీకేం చూపిస్తున్నానంటే అంటే జరీలు అతకటానికి ముందు రోజు రాత్రి ఈ వీడియో తీసాను అనమాట. అంటే ఏమేమి ఇస్తారు, ఇప్పుడు ఈ బార్కి ఏమేమి ఇచ్చారు అని మీకు చూపించడానికి ఈ వీడియో అయితే తీశాను అతకటానికి ముందు రోజు రాత్రి. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇవి అంచులు అతకటానికి అటు ఒకటి ఇటు ఒకటిగా రెండు ఇచ్చారు. ఇంకా అలా జర్రీ అట్లయితే ముందు చూపించాను కదా, అవి ఇచ్చారనమాట.
ఇవి ఇప్పుడైతే పైడి శంగు కలరు, ఎల్లో కలర్ కదండి, పండు నిమ్మకాయ కలర్లో అన్నట్టు ఉందన్నమాట. అది డైరెక్ట్గా చూసినా కానీ అలా ఉంది. ఇదైతే ఈసారి అన్ని శారీస్ ఐదు శారీస్ బ్లాకేనమాట. ఇప్పుడు ఒకటి గ్రీన్ నెయ్యాలి, ఇంకా రెండు రోజా, రెండు వైలెట్ కలరు నెయ్యాలన్నమాట. అలా అంటే ఐదు చీరలు కదా, గ్రీన్ ఒకటి, రోజా రెండు, వైలెట్ రెండు నేస్తాను. ఇంకైతే జర్రీ మార్కులు అయితే ఇలా మూడు ఇచ్చారు. ఇలా ఉంటాయి అన్నమాట జర్రీ మార్కులు. పెద్దయ్యి చిన్నవి రెండు ఉంటాయి, ఈసారి చిన్నవి ఇచ్చారు. ఇదిగోండి లోపలైతే ఇలా ఉంటాయి. దీన్ని సిల్వర్ జర్రీ అంటారు, తెల్ల జర్రీ అంటారు, ఇలా అంటారు అనమాట. ఇలా ఇచ్చారండి మొత్తం అయితే ఈ బార్కి అన్నీ ఇలా ఇచ్చారు. ఇంకైతే ఇదండి మొత్తం ఐదు చీరలు బ్లాక్ అన్నాను కదా. ఈ పాగడే అంటే అల్లు పట్టిన తర్వాత మిగిలి అంటే కొంచెం మిగిలిద్ది పాగడే, ఆ మిగిలిన పాగడ మనకే ఇచ్చేస్తారు అల్లు పట్టిన వాళ్ళు. ఇలా ఉందన్నమాట. ఇదైతే కాటన్ అండి. కొంతమంది అడుగుతున్నారు కాటనా సిల్క్ అని అడుగుతున్నారు, కానీ పొడుగైతే మాత్రం కాటనే. ఇంకా అది అతికేసిన తర్వాత మొత్తం దోని దించటానికి మనిషి అయితే కావాలి, అంటే ఒకరి వల్ల కాదు. ఆ దోనిని ఈ జర్రీలు అతికేటప్పుడు పైకి అక్కడ పైన పెట్టాను కదండి, ఆ పైనుంచి దించాలంటే ఒకరి వల్ల నా అంటే నేను ఒక్కదాన్నే పట్టుకొని దించలేను అనమాట. రెండు బార్లు దోని, అందులో ఒకటి కూడా కాదు. ఒకటైతే పట్టుకుంటాను, ఎట్టకొట్ట కష్టం అంటే కష్టమే, జాగ్రత్తగా పట్టుకుంటా. కానీ ఇది రెండు బార్లు దోని ఉంది కాబట్టి ఇంకా కుదరదులే, సాయంత్రం మా మామయ్య అంటే మా వారు వచ్చాక దించి లైన్ చేస్తాంలే, ఈలోగా ఏదైనా పని చూసుకుంటామని చెప్పి కండిలో ఇవన్నీ అలా చుట్టి పెట్టుకున్నాను. మళ్ళీ సాయంత్రం కూడా ఏటీఎం కార్డుకి బ్యాంక్ దగ్గరికి వెళ్ళాలి, ఇంకా అదొక పని ఉంది కదా అని చెప్పి ఇంకా రెడీ అవ్వటం అలా పని అయితే ఉంది, ఖాళీగా అయితే ఏం లేనులేండి, ఇంకా పని అలా చేసుకుంటూ ఉండానమాట. ఇంకైతే ఫస్ట్ చీర అయితే ఇలా జరీ కండ్లు ఇవన్నీ కండిలు చుట్టుకున్నా. జరీ కండిలు అయితే ఇలా చుడతారండి, ఇలా మూడు దిల్లు పెట్టి అంటే మూడు పోగులు చుట్టాలి, మూడు పోగులు కలిపి చుట్ట చుట్టాలన్నమాట. అలా చుట్టాను అవన్నీ కూడా. ఇంకైతే ఇవి కమ్మి కలరు, చీర కలర్ అలా గ్రీన్. ఫస్ట్ చీర గ్రీనే నేస్తున్నాను. ఒకరు అడిగారండి ఫస్ట్ కాల్ చేసి, అంటే నెంబర్కి అంటే మొన్న నెంబర్ ఇచ్చిన తర్వాత ఫస్ట్ కాలు వాళ్ళు అడిగారనమాట ఇలా ఈ కాంబినేషన్లో నెయ్యమని, వాళ్ళ కోసం ఈ చీర నేస్తున్నాను. ఇంకైతే సాయంత్రం రెడీ అయ్యి ఉన్నాను బ్యాంక్ దగ్గరికి ఏటీఎం కార్డుకి వెళ్ళాలని చెప్పి. ఇంకా మా వారైతే ఇంకా రాకపోయేసరికి సరే అని చెప్పి మొక్కలకి అది నీళ్ళైతే పడుతున్నా. నాలుగు అవుతుంది మా వారు వచ్చేసరికి, కొంచెం ఐదు నిమిషాలు పది నిమిషాలు ఒక్కోసారి లేట్ అవుతూ ఉండిద్ది. సరే కొంచెం అలా రెడీ అయ్యి ఎందుకు ఖాళీగా కూర్చోవడం అని చెప్పి మొక్కలకైతే నీళ్ళు పట్టేస్తున్నా. మళ్ళీ అక్కడ ఏమన్నా లేట్ అయినా ఇబ్బంది ఉండదు వచ్చాకని చెప్పి నీళ్ళు పడుతున్నాను అనమాట.
ఇంకైతే ఈ రత్నావళి కలర్ చీర కూడా ఒకరు అడిగారండి, అందుకని చెప్పి ఈరోజు ఈ చీరను కూడా రెడీ చేస్తున్నాను. అంటే ఇలా ముళ్ళు వేసి బుటాలై కట్ చేసి రెడీ చేస్తానన్నమాట. ఇంకైతే చీర రేట్ అడుగుతున్నారు కదా, అసలు నేనైతే దీనికి ముందు వీడియోలోనే చెప్పాల్సి ఉంది, నాకైతే అసలు గుర్తు రాలేదు. చీర రేట్ అయితే కొరియర్తో కలిపి మూడు వేల రెండు వందలండి. కొంతమంది శారీ పేరేంటని కూడా అడుగుతున్నారు. అంటే గద్వాల్ శారీస్ అని ఇలా కొన్ని పేర్లు ఉంటాయి కదా, నాకైతే పెద్ద అంటే నాకైతే పెద్దగా తెలియదు, కానీ ఇంకా వాళ్ళు అడగంగానే నేను నేను మగ్గునేసి ఆయనకి తెలిసేమని చెప్పి నేను ఆయన్ని అడిగాను అనమాట. అడిగినప్పుడు ఆయన ఏం చెప్పాడంటే సాఫ్ట్ సిల్క్ శారీస్ అంటారు అని చెప్పి అన్నారు. మళ్ళీ ఏమో పేరుగా అంటే ఇంకో పేరు కూడా అంటారంట, కంచి బోర్డర్ అని చెప్పి అంటారంట. అంటే కంచి బోర్డర్ శారీస్ అని అంటారంట. నాకైతే నోరే తిరగటం లేదు, అలవాటు లేని పేరులు నాకు ఇప్పుడు కొత్తగా పలుకుతున్నట్టుంది. ఇంకా అదండి, అర్థమైంది కదా, soft soft silk saris Kanchi border sari అని చెప్పి అంటారంట. ఇంకైతే చీరకి ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే ఇవి కట్ చేయాలంటండి. అంటే మా మొగ్గమైనే ఫస్ట్లో చెప్పాడనమాట అవి కట్ చేయాలని చెప్పి. ఇంకా కట్ చేయటం అంటే నాకు అలవాటు ఉందిలేండి, చిన్నప్పుడు కట్ చేసేదాన్ని, ముళ్ళు వేయటం కట్ చేయటం నాకు అలవాటు ఉంది. ఇంకా అలా నేను తెలిసిన విధంగానే కట్ చేస్తున్నాను. ఈ లైన్లు మొత్తం చీర మొత్తానికి ఒక ఇరవై లైన్లు వస్తాయి అన్నమాట. ఇలా కట్ చేశాను. ఇప్పుడైతే మీకు ఒకటి చెప్తానండి. మామూలుగా ఇలా బుటా చేత్తో పట్టుకొని ఇలా చూస్తున్నప్పుడు గబక్కన ఇలా పోగులు పట్టుకొని లాగమాకండి, లాగితే వచ్చేస్తాయి అన్నమాట. అలా వచ్చేస్తే ఏమవుద్దంటే వెనక డిజైన్ అనేది పోతుంది. అంటే మీకు ఇక్కడ చీర అయితే తిరగలో కనిపిస్తుంది చీర, అంటే మెయిన్ మరగ అంటే మరగలో అంటే బట్టల్లో తిరగ మరగ ఉండిద్ది కదా, ఇది తిరగ అనమాట. మీరు అది లాగేస్తే వెనక డిజైన్ అనేది పోతుంది. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఈ డిజైన్ ఇలా ఉంది కదా, ఇది నా చీర పది సంవత్సరాల పైనే అవుతుందిలేండి ఈ చీర కొని. చాలాసార్లు కట్టుకున్నాను, బాగా కొంచెం మెత్తగా కూడా అయిపోయి ఈ మధ్య అసలు కట్టుకోవట్లేదు అనమాట. అలా పెట్టుంచాను చాలా రోజుల మించి. ఇంకా మీకు చూపిస్తామని ఈరోజు చీర గుర్తొచ్చి ఇలా బయటకైతే తీసా. ఇదిగోండి ఇప్పుడు సేమ్ ఇది కూడా కట్ చేసిన శారీ అనమాట. ఇలా లాగితే వచ్చేసిద్ది, అటు ఇటు కట్ చేసి ఉంది కదా, ఇలా లాగితే వచ్చేసిద్ది అనమాట. అందుకని మనం లాక్కుండా గమ్మునుంటే ఏమీ ఉండదో, తెలియని వాళ్ళు గబక్కన పట్టుకుని లాగితే వచ్చేసిద్ది. ఆ విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇదిగోండి గ్రీను ఎల్లో కలర్ కాంబినేషన్, కొత్తలో అయితే చాలా బాగుంది ఈ చీర, చాలాసార్లు కట్టాను కూడా ఇది. ఇంక ఈ శారీ అయితే నిన్న రాత్రి అంటే శుక్రవారం రోజు రాత్రే రెడీ చేసి కొరియర్ దగ్గరికి అయితే పంపిద్దామని అనుకున్నాను, కానీ కొన్ని పనుల వల్ల కుదరలేదండి. వీళ్ళైతే అకౌంట్లో డబ్బులు కూడా వేశారు మూడు వేల రెండు వందలు. ఇంకైతే ఆగిపోయింది, కుదరలేదు. ఇంకా సోమవారం రోజు పంపిస్తాను ఈ రత్నావళి కలర్ చీరను, ఇది రెండు పంపిస్తాను సోమవారం రోజు. మామూలుగా ఇది కట్ చేసి ముళ్ళేసేటప్పుడు కూడా వీడియో తీద్దామని అనుకున్నాను, కానీ అంటే వేసుకొని కట్ చేయటం మొదలు పెట్టంగానే అంటే వినాయకుడి పండుగ వస్తుంది కదా, సందా కోసమని ఇంటికి మా బాబాయ్ వాళ్ళు వచ్చారు. ఇంకా వాళ్ళు వస్తా ఇంకా వాళ్ళతో మాట్లాడతా చీరల గురించి, వినాయకుడు పండగ గురించి మాట్లాడతా ఇంకా అలా సరిపోయింది. వీడియో అయితే తీయలేకపోయాను. ఇదైతే నిన్నే బాగా కట్ చేసి ముళ్ళై వేసి చక్కగా మడతేసి పెట్టి బాక్స్లో పెట్టి ఉంచాను అనమాట. మామూలుగా చీర మడత అనేది ఇంకొకలాగా వెయ్యాలేమో అనుకున్నాను, కానీ ఇద్దరు ముగ్గురిని అడిగితే చెప్పారు మామూలుగా అవసరం లేదు, వేరేలాగా ఏం అక్కర్లేదు, ఇలా మీరు ఎలా మడతేస్తారో అలాగే మడతేసి పంపించవచ్చు, పర్లేదు అని చెప్పి అన్నారనమాట. ఇంకా అందుకనే ఇలా నీట్గా చక్కగా నేను రోజు మడతేసే విధంగానే మడతేసి బాక్సులు అయితే పెట్టుంచాను. పంపించాలి. రెండు కలిపి సోమవారం రోజు కొరియర్ అయితే చేస్తాను. ఇంకా next video green yellow combination చీర పూర్తయిన తర్వాత అప్పుడు పెడతానండి. ఇంకైతే ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో అయితే మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.